హాయ్ అండి, అందరికీ నమస్కారం. Durga locks and gardens. ఈరోజు మన ఛానల్లో మటన్ వేపుడు చూపిస్తున్నానండి. అది చాలా చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. కమ్మ కమ్మగా అంచక్క అన్నం కంచాలు కంచాలు లాగించవచ్చండి. ఇవి వేపుడు చేసుకుంటే నేను చెప్పిన విధంగా చేసుకోండి, మన ఇంట్లో ఉన్న సామాన్లతోటే. కానీ మటన్ 4-3 చుట్లు కడుక్కు పెట్టుకోవాలి శుభ్రంగా. కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకుని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక అర స్పూను పసుపు, కొద్దిగా ఒక స్పూను కారం, ఒక స్పూను సాల్టు, కొద్దిగా ఒక ఉల్లిపాయ మిక్సీ ఆడుకుని ముద్ద కింద వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ సరిపోతుందండి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కొద్దిగా అండి, ఒక టీ గ్లాస్తో వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకుని శుభ్రంగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక 5-6 విజిల్స్ రప్పించుకోవాలండి. ముదరదైతే ఇంకొక 2 ఎక్స్ట్రా రప్పించుకున్నా పర్లేదు. ఒక 8 విజిల్ వరకు రప్పించుకోవచ్చు. నేనైతే ఒక 8 విజిల్ రప్పించానండి. పొయ్యి మీద వేరే ప్యాన్ పెట్టి దలసరి మందం వంటిది పెట్టుకోవాలి. ప్యాను పెట్టి కొద్దిగా సాజీర, 4 లవంగ మొగ్గలు, ఒక అనాస పువ్వు, ఒక చెక్క, కొద్దిగా జీడిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. దాంట్లో ఇంకొక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసి అలా మాడకుండా జీడిపప్పు చూసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోండి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నాకు కొత్తిమీర ఇంట్లో లేకండి కొద్దిగా వేసాను, ఉంటే ఇంకా ఎక్కువ వేసుకోండి. కొద్దిగా ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకుని అలా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి, హైలో అసలు పెట్టొద్దు. ఇప్పుడు ఉడికించుకుని పెట్టుకున్నాం కదా మటను, వేసేసుకోవాలి. నీళ్ళతో సహా వేసుకోండి. నీళ్ళు ఎగరాలి కదా, దాని గురించి ఒక కొద్దిగా మీడియంలో పెట్టుకోండి. ఎగిరే వరకు సిమ్లోంచి మీడియంలో పెట్టుకోండి. పెట్టుకుని అలాగా కలుపుకోండి. నీళ్ళు ఎగిరిపోయాక మళ్ళీ సిమ్లోకి మార్చేసుకోండి. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను జీలకర్ర పొడి, కొద్దిగా చిటికెడు మిరియాల పొడి వేసుకుని ముక్కలు పట్టేలా కలుపుకోవాలి.
అట్ల పుల్ల పెట్టుకోండి. అదిగండి మటన్ మసాలా ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను వేసుకుని అట్ల పుల్ల పెట్టుకోవాలి. అట్ల పుల్ల అయితే బాగా కలుపుతామండి, అది మా అడుగట్టకుండా ఉంటుంది. మీరు గరిటె కాకుండా అట్ల పుల్ల పెట్టుకోండి. కొద్దిగా పచ్చి ఉల్లిపాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ ముక్కలు కోసుకుని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకోండి. పచ్చిమిరకాయలు ఒక 5-6 చీలికలు చేసి వేసుకోండి. పచ్చిమిరకాయలు ఇప్పుడు వేసుకోవాలి, ముందు వేసుకుంటే పేసులు అయిపోతాయండి, ఎగిపోయి. కొద్దిగా మెంతాకు కూడా వేసుకోవాలి. కొద్దిగా ఒక రొబ్బ. తర్వాత అలాగ పైకి కిందకి కలుపుకోవాలి అట్ల పుల్లతో. అట్ల పుల్ల పెట్టి ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. మగ్గిపోయిందండి, వేపిడి తీసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి ఇది. ఇలా చేసుకుని మీ ఇంట్లో మీరు ట్రై చేసి తిని చూసి నాకు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత మొక్క మెత్తగా ఉడికిందో. ఇంతేనండి, బాయ్ అండి.